బృగు మహర్షి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి పరీక్షిస్తాడు. అక్కడ అవమానపడతాడు. ఆ తర్వాత బృగు మహర్షి కైలాసానికి వెళతాడు. వెండి కొండలో భృగువు ప్రవేశించెను. కైలాసమున ఎక్కడ చూచినను శివనామస్మరణం, శివభక్తి పారవశమై ఉండెను. నందీశ్వరుడు, బ్రహ్మశిగ్వీరుడు, చండీశ్వరుడు మొదలైన ప్రమథ గణమంతా శివనామ జపధ్యానంలో లీనమై ఉన్నారు. కైలాస పర్వతంపై ఎక్కడ విన్నను పంచాక్షరీ మంత్ర ప్రణవనాదమే గాని వేరే ఏమీ లేదు. భృగువు శివుని ఏకాంత మందిరమునకు ప్రవేశించుచుండగా ద్వారపాలకులు అడ్డు తగిలి ఇట్లు విన్నవించిరి. పార్వతీదేవి శివుడు ఏకాంత మందిరమందు ఉన్న సమయము కావున ఇప్పుడు దర్శనము లభించదు అని చెప్పిరి. కానీ బృగు మహర్షి ద్వారపాలకుల మాటలను లక్ష్యపెట్టకుండా లోనికి ప్రవేశించెను. సరసల్లాపములాడుచున్న పార్వతీదేవి పరమేశ్వరులు భృగు మహర్షిని చూచిరి. పార్వతీదేవి పరపురుషుడైన భృగువును చూచి సిగ్గుతో ప్రక్కకు తొలగెను. భృగువును చూచి శంకరుడు రౌద్ర రూపమును దాల్చినవాడై, ఓయి భృగు, బ్రహ్మవంశంలో పుట్టి మహాతపశ్శాలివయ్యుండి వేదములు చదివి ధర్మాధర్మములు తెలిసిన వాడివయ్యుండి కూడా నీకు మర్యాదలు తెలియకపోవడం సిగ్గుచేటు అని తన త్రిశూలము ఎత్తుకొనెను. పార్వతీదేవి అడ్డుపడుగా శాంతించెను. ఇక భృగువు నీలకంఠునిపై కోపించి, పరమేశ్వర, శివ, శంకర, నేను వచ్చిన కారణము తెలియక నాపై శూలము ఎత్తితివా? ఇదే నా శాపము అనుభవించు. నీకు భూలోకములో నీ యొక్క దేవాలయములందు నీ రూపమునకు బదులు శివలింగాన్ని మాత్రమే పూజించుదురుగాక అని శపించి తక్షణం కైలాసమును వీడి వైకుంఠమునకు బయలుదేరి వెళ్ళెను.